నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Grand Vitara Brezza Zeta variant sir. ఇది 2023 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 18,500 మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది, టోటల్ జెన్యున్ ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. లోకల్ వెహికలే. దాదాపు 80% వరకు అయితే టైర్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. 6 air bag vehicle sir, push button వచ్చింది. 18,438 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి అయితే, టోటల్ జెన్యున్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ కస్టమర్ అయితే కావాలని ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నట్టున్నాడు సార్ ఇవన్నీ. మారుతి సారీ విటారా బ్రెజ్జా రెండు జెటా వేరియంట్ సార్ ఇది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 18,500 మాత్రమే తిరిగింది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా దాదాపు 10 లక్షల వరకు అయితే లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్. ఇక స్టెప్ని అయితే ముట్టు కూడా ముట్టుకోలే. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. Grand Vitara smart hybrid engine వస్తుంది సార్ ఇది. దాదాపు లీటర్కి అయితే 15 నుంచి 18 వరకు అయితే మైలేజ్ వస్తుంది. ఓన్లీ పెట్రోల్ వెహికలే. ఎవరన్నా కొత్త బండి కొనుక్కున్న వాళ్ళు ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ తీసుకోవచ్చు సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యున్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. 6 air bag vehicle sir ఇది.
Grand Vitara Brezza Zeta variant ఇది. ఇందులో ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. జస్ట్ 18,500 మాత్రమే తిరిగింది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 13,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది 2023 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 18,500 మాత్రమే తిరిగింది. గ్రాండ్ విటారా జెటా వేరియంట్ ఇది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 13,80,000 రూపాయలు ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే దాదాపు 10 లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.